హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటి దర్శి పాప ఎప్పుడు వంటలతో వచ్చింది, ఇదే ఈ రోజు ఏంటి అట్టపెట్టతో వచ్చింది అనుకుంటున్నారా? ఈ 3 రోజులు వర్షాలు అంటగా ఫ్రెండ్స్, అందుకనే మా డాడీతో కలిసి రిలయన్స్ షాపింగ్ మాల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. ఏమేమి కొనుక్కున్నానో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, పైనాపిల్ ఫ్రెండ్స్, చూడంగానే కనిపించాయి, జ్యూస్ చేసుకుందామని పైనాపిల్ తెచ్చుకున్నాను friends. Pineapple paste friends, Colgate మేము వాడేది తెచ్చాను. లేస్ ప్యాకెట్ ఒకటి, ఎప్పుడు తిండుకోలేదా ఫ్రెండ్స్ ఈ దర్శికి. బొంబాయి హల్వా మొన్న చేశాను కదా ఫ్రెండ్స్, బాగా కుదిరింది, అందుకని ఇప్పుడు అది కనిపించగానే ఇది కూడా కొనుక్కొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది బొంగొండలు ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే బొంగొండలు అంటాను ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఇవి. ఇవి కొనుక్కొచ్చుకున్నాను. జీలకర్ర ఫ్రెండ్స్, మా మమ్మీకి కావాలంటే జీలకర్ర బాగా వంటలో వాడేస్తున్నామని జీలకర్ర తీసుకురామంటే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చిట్టి ముత్యాల రైస్ ఫ్రెండ్స్, వీడియో కోసమని చిట్టి ముత్యాల రైస్ చేద్దామని ఇవి చిట్టి ముత్యాలు ఫ్రెండ్స్, ఇవి తీసుకొచ్చాను. పెసలు ఫ్రెండ్స్, పెసర దోశ వేద్దామని మీకు చూపిద్దామని పెసలు ఐడియా వచ్చి తీసుకొచ్చాను friends. Mysore sandal soaps friends మేము వాడేది. తినే శనగపప్పు ఫ్రెండ్స్, లడ్డూలు చేద్దామని మా మమ్మీ తీసుకురమ్మంటే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది పచ్చి శనగపప్పు ఫ్రెండ్స్, పోపు దినుసుల్లో అయిపోయిందండి ఫ్రెండ్స్, అది కూడా 1 కేజీ అని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. పోపుల్లో బాగా వేస్తున్నానంట ఫ్రెండ్స్. ఇది కూడా పెసరపప్పే ఫ్రెండ్స్, చాయ్ పెసరపప్పు ఏదో అంటారుగా ఫ్రెండ్స్, అది. మిల్క్ కేక్ అంట ఫ్రెండ్స్, చూడంగానే బాగా నచ్చింది, ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. వావ్, చూసారా? నేను తినలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే తీస్తున్నాను. వావ్, చూసారా ఫ్రెండ్స్, ప్యాకింగ్ చూస్తే ఎంత పెద్దదో, దీంట్లో 4 వచ్చేసాయి ఫ్రెండ్స్.
టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, మీరు కొనుక్కోండి. మిల్క్ కేక్ అంట ఫ్రెండ్స్, ఎప్పుడూ ట్రై చేయలేదు, మీరు కొనుక్కోండి, బాగుంది. తర్వాత పెట్టుకుంటాలే ఫ్రెండ్స్. ఇన్స్టెంట్ ఇడ్లీ అంట ఫ్రెండ్స్. ఇవి ఈ పిండిని వాటర్లో కలిపేసుకుంటే ఇంకా ఇడ్లీలు వేసుకుంటే ఇన్స్టెంట్గా వస్తాయండి ఫ్రెండ్స్. మీకు చూపిద్దామని, మీ మీద ప్రయోగం చేద్దామని ఒక ప్యాకెట్ తెచ్చాను ఫ్రెండ్స్. చూసారా? ఇవి కారం ఫ్రెండ్స్, బాగా స్పైసీగా ఉంటాయంట. ఇవి తెచ్చుకున్నాను తినడానికి. ఇవి పల్లీలు ఫ్రెండ్స్, అయిపోయాయంటే పల్లీలు తెచ్చాను ఫ్రెండ్స్. ఇది కొబ్బరి ఫ్రెండ్స్, కర్రీస్లో వేద్దామని మా మమ్మీ తీసుకురమ్మంటే కర్రీస్ టేస్ట్గా వస్తాయండి ఫ్రెండ్స్. ఇవి ఒకటి తీసుకొచ్చాను. ఇవి తిండే ఫ్రెండ్స్. ఇవి శనగలు ఫ్రెండ్స్, నానబెట్టుకొని తింటారు కదా ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది కదా. ఉడకబెట్టుకుంటారు, నానబెట్టి ఒక గంట నానబెట్టుకొని తింటారు, మీకు తెలుసుగా ఫ్రెండ్స్ అవి. ఇది బేల్ మిక్స్ అంట ఫ్రెండ్స్, చూడంగానే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఒక 3 ప్యాకెట్లు, 3 డబ్బాలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చూస్తాను ఫ్రెండ్స్. ఇదేంటి ఫ్రెండ్స్, దీంట్లో ప్యాకెట్ వచ్చింది, 2 సాసుల్లాగా ఉన్నాయి, ఒక స్పూన్ వచ్చింది. ఎలా ఉంటుందో ఏమిటో. ఒక 3 తీసుకున్నాను ఫ్రెండ్స్, బాగోపోతే ఏం చేయాలి, అయినా తిందాం ఫ్రెండ్స్. ఏముందో దీంట్లో చూద్దాం. వావ్, బాగుంది ఫ్రెండ్స్. ఈ సాసులు దీంట్లో వేసుకొని ఇలా ఇలా షేక్ చేసుకొని తినేయడమే ఫ్రెండ్స్. బాగుంది. మూత ఎక్కడ పెట్టాను ఫ్రెండ్స్? గులాబ్ జామ్ ఫ్రెండ్స్. గులాబ్ జామ్ డబ్బా ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిలకడ దుంపలు తీసుకున్నాను ఫ్రెండ్స్, హెల్త్కి మంచిదని.
కిమియా డేట్స్ ఫ్రెండ్స్, ఇవి తీసుకున్నాను. మా ఇంట్లో ఇవి లేకోకుండా డే అనేది జరగదు ఫ్రెండ్స్, తినేస్తాం. కానీ వాష్ చేసుకొని తినాలి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది కాదు కదా ఇవి. ఇంకొచ్చేసి బనానాస్ ఫ్రెండ్స్, రెడ్గా ఉన్నాయి కానీ నేను తినను ఫ్రెండ్స్. మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళకి అందరికీ ఇష్టం, నాకు ఇష్టం ఉండదు, కానీ వాళ్ళ కోసమని తీసుకున్నాను. రెడ్గా ఉన్నాయి, హెల్త్కి మంచిదని. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్ రెడ్ అరటికాయలు? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి గ్రీన్ అరటికాయలు ఫ్రెండ్స్, కర్రీలోకి మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇవి పాలకోవా చూసారు కదా ఫ్రెండ్స్. ఇది షుగర్ ఫ్రెండ్స్. ఇది ఆయిల్ ఫ్రెండ్స్ తీసుకున్నాను, కానీ మా మమ్మీ ఆయిల్ అయిపోయిందని ఓపెన్ చేసింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా రిలయన్స్ షాపింగ్ మాల్ ఇది ఫ్రెండ్స్. చూసారా, ఇన్ని కొనుక్కున్నాను. ఎందుకంటారా, 3 డేస్ వర్షాలంటిగా ఫ్రెండ్స్, బయటికి వెళ్ళకూడదని ఇవి కొనుక్కున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.